మన సారా మంత్రి గారు చెప్తున్నాను అన్న మేము ఒక యాప్ ఇస్తాం యాప్ డౌన్లోడ్ చేసుకోండి బ్యాంధీ సీసా మీద క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి నాణ్యమైన మందో కాదో చూసుకోండి అన్న అని చెప్తున్నాడు నేను అడుగుతున్నాను తొంభై తొమ్మిది రూపాయలకి సారా కొంతాగేవాడు కొని తాగేవాడు వంద రూపాయలకి సారా కొంత కొని తాగేవాడు అది సెల్ ఫోను అంటే పెద్ద ఫోన్ ఉండి క్యూఆర్ ఆండ్రాయిడ్ ఫోను లేదా పెద్ద ఫోన్ ఉండి చాట్ అంత ఫోనుండి దానిలో యాప్ డౌన్లోడ్ చేసుకుని దానిలో సీసా కొనంగానే స్కాన్ చేసే పరిస్థితులు ఉన్నాయా ఇప్పుడు ఈ స్టేట్మెంట్లు ఇచ్చిన వాళ్ళు క్యూఆర్ కోడ్లు పెట్టిన అయితే వాళ్ళకి పెద్ద ఫోన్లు ఉంటాయి ఐ ఫోన్లు ఉంటాయి నాలుగు ఫోన్లు ఉంటాయి స్కాన్ చేసుకుంటారు మీరు తాగేది నాణ్యమైందో కాదో తాగుతారు కానీ రోజు కూలీనాలీ చేసుకునేవాడు కోట్ల మంది ప్రజలు మీరు ఇచ్చే తొంభై తొమ్మిది రూపాయలు సారా అని కొనుక్కుని క్యూఆర్ కోడ్ స్కాన్ చేయాలా ఇది జరుగుద్దా అంటే మీ వల్ల చేత కాదు మీరు పట్టుకోరు మీరు ఆపలేరు ప్రజలే పట్టుకోవాలి అయ్యా మద్యపాన ప్రియులారా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మద్యపాన ప్రియులారా ఎందుకైనా మంచిది బతికుంటే బలుసాకు తినచ్చు భార్య పిల్లలు ఉన్నారు మనకి మద్యం తాగటం మంచిది కాదు తాగబాకండి కానీ మీరు తాగలేని పరిస్థితిలో అంటే ఆపలేని పరిస్థితిలో ఉన్నారు తాగకుండా ఉండలేని పరిస్థితిలో ఉన్నారు వెళ్ళినప్పుడు మాత్రం అది బెల్ట్ షాపా ఎందుకంటే ఊరంతా సారానే బందర్ల మధ్య మా మంత్రి గారు ఉన్నాడు ఈ బందర్ ఎమ్మెల్యే గారు ఆయనకి ఆయన సలహాదారుడు ఉంటాడు ఆ సమాధుల దొడ్డి దగ్గర ఇద్దరికి గొప్ప ఆలోచన వచ్చిందంట మనం కరెంటు చేసేసి మంచిలు ఇచ్చేద్దాం రోజు అని చెప్పాను పులపాటం దసరాకి మామూలుగా దసరాకి నీళ్ళు లేవు జనం ఏడిచారు మా బందర్లో ఆ దసరా టైంలో మంచి కరువు వచ్చిందేమో కానీ ఏ అంటే బందుకు మాత్రం కరువు లేదు శుభ్రంగా ఇంటి పక్కనే మందు ఇంటి పక్కనే మందు దొడ్లో మందు వెనక దొడ్డు గుమ్మవేపు మందు ఈదు గుమ్మ వైపు మందు పక్కింటి మందు ఎక్కడ ఖాళీ దొరికితే ఎక్కడ బడ్డీ కొడు దొరికితే అక్కడ మందు ఇంత విచ్చలవిడిగా అందుబాటులో ఉన్నప్పుడు మీరు ఇబ్బంది పట్టాం అంటే నాలుగు లాగేయటం కరెక్టే ఎందుకంటే పక్కనే దొరుకుతుంది కదా దూరంగా అయితే వెళ్ళి తెచ్చుకోవాలి పక్కనే దొరుకుతుంది కాబట్టి నాలుగు లాగేసేటువంటి పరిస్థితులు ఉంటాయి అంటే రా రమ్మని పిలుస్తూ ఉంటుంది మామూలుగా వెనకడికి ఇంటి రామారావు తెలుగుదేశం ఎందుకు పెట్టాడు తెలుగుదేశం పిలుస్తుంది రా రా అన్నాడు వీళ్ళే ఉన్నారు బ్యాన్ తీసేసాము ఇంటి పక్క పెట్టాం రా కదల రమ్మన్నారు వీళ్ళు కొలు రాయిందా చంద్రబాబు కలిసి అంటే రామారావు పార్టీని ఎక్కడికి తీసుకొచ్చేస్తా ఉంటుంది వీళ్ళు ప్రజలు కోరుకునేది ఒకటే అయ్యా మీరు కొంటే కొన్నారు బ్యాందీని కాస్త ఒక మూతడు వాసన చూడండి సీసాని తెరిపారా చూడండి వాసన చూడండి ఇంత నీళ్ళలో కలుపుకొని నోట్లో పోసుకుని బాగోపోతే అంటే రుచి తేడా ఉంటే సీసా పారేయండి ప్రాణాల మీదకి ఎందుకు తెచ్చుకుంటారు జాగ్రత్త అయ్యా అమ్మా ఇంట్లో ఆడపిల్లలకు కూడా చెప్తున్నాం మీ భర్తలకి మీ కుటుంబంలో ఎవరికైతే తాగుడు కట్టి పెట్టలేనటువంటి పరిస్థితులు అంటే ఇంత దుర్మార్గంగా బ్యాండీ సారా కలుపు కలితీ జరుగుతున్నా కూడా ఆపలేని పరిస్థితిలో ఉంటే కనుక వాళ్ళు ఆ అలవాటుని మానుకోలేని పరిస్థితులు ఉంటే చెప్పి పంపండి ఇంటికాడ అరే బాబు ఎందుకురా బాబు నోట పోసుకో ఒక గొప్ప నోట పోసుకుని బాగుంటే తాగు లేకపోతే కనుక వెంటనే చేసా పారేదా బాబు అప్పోసప్పో ఇంకోటి ఇంకో సీసా కొనుక్కుందాం అంతేగాని జాగ్రత్తగా ఉండండి మందు కొన్నప్పుడు చూసుకోండి మందు నోట్లో పోసుకుని రుచి చూసాక మాత్రమే మిగతాది ఖాళీ చేయండి అని మందుబాబులందరికీ మందు ప్రియులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తుంది ఈ రకంగా కల్తీ మద్యాన్ని నివారించలేకపోవటమే కాకుండా వీళ్ళే ఆర్గనైజ్ చేసి ఇవాళ ఆందులో దొరికినటువంటి ముద్దాయిల్ని రాచ మర్యాదలతో ట్రీట్ చేయిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఈ మంత్రి ఈ మంత్రిని భర్తఫ్ చేయాలి ఈ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా పాలించడానికి అర్హత లేనటువంటి ప్రభుత్వం ప్రజల చేత ఓట్లు వేయించుకుని అందరినీ ద్రోహం చేశారు ఆఖరికి బ్యాన్ కూడా తాగుపోతున్న కూడా ద్రోహం చేసినటువంటి ఇటువంటి దిక్కుమాలిన ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడ ఉండదు ఇష్టం ఎక్సైజ్ అధికారులకి గవర్నమెంట్ నడిపేవాళ్ళు ఏలే వాళ్ళు పచ్చి పాపాత్ములుగా ఉన్నారు ఇవాళ పట్టుకున్నది కూడా ఇష్టం ఎక్సైజ్ వాళ్ళే పట్టుకున్నారు ఎక్సైజ్ వాళ్ళే పట్టుకున్నారు కాబట్టి మీ అంతరాత్మ ప్రబోధం ప్రకారం ఎన్ని ఒత్తుళ్ళున్నా ఈ ఊళ్ళో కాదు ఇంకో ఊళ్ళో ఉద్యోగం చేసుకుంటాం అంతేగాని కళ్ళు మూసుకు కూర్చోబాకండి జనం చచ్చిపోతారు ఇవాళ ప్రజలు కట్టిన పన్నులతో మీకు వచ్చేటువంటి శాలరీ కానీ హోదా కాబట్టి ప్రజల పక్షాన మీరు పనిచేసి ధర్మంగా ఇప్పుడు ఎక్కడైతే ఎక్కడెక్కడైతే పట్టుకుంటున్నారో అలా ఎక్కడైనా తోలు తీయండి ఈ సొల్లు రవీంద్ర చెప్పినా కూడా తోలు తీయండి బెల్టులు కట్టి పెట్టండి షాపులో మాత్రమే అమ్మేలాగా ఎందుకంటే ఈ సీసా ఎవడమ్మాడో రేపు ఎవడు కూడా బాధ్యత వహించడు బెల్ట్ దగ్గర దొంగ బ్రాంతి అమ్మితే ఎవడ బాధ్యత వహిస్తాడు చేతులు కడుక్కుంటాక అందరూ షాపులో అమ్మితే పలానా షాపులో కొనుక్కున్నాడు మా ఆయన కొనుక్కొచ్చి పడిపోయాడు తాకి చచ్చిపోయాడు అని చెప్పని మనం పట్టుకుంటాకైనా ఆధారం ఉంటుంది కాబట్టి తక్షణమే బెల్ట్ షాపులు రైడ్ చేయాలి బెల్ట్ షాపులు నిర్మూలన చేయాలి ఈ బ్రాంది కల్తీతో మంచిదో తెలియని పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్రం అంతా కూడా కలుషితం అయిపోయింది కాబట్టి షాపుల్లో మాత్రమే బారుల్లో మాత్రమే బ్రాందీ ఎమ్మెల్యేగా గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పని ఎక్కడ మంత్రులు చెప్పినా ఎమ్మెల్యేలు చెప్పినా ఈ జిల్లాలో తప్పుడు బ్రాంతి తప్పుడు నడత నడుస్తున్న వాళ్ళందరినీ కూడా బెండు తీయమని చెప్పని ఎక్సైజ్ అధికారులని కోరుకుంటా వచ్చాం